హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేదా అనే దానిపైన ఇప్పుడు సందిగ్ధం వ్యక్తమవుతోంది. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఆ వ్యవస్థ వల్ల ఉపయోగం లేదు అని చెప్తోంది. ఆ వ్యవస్థ గ్రామాల్లో రకరకాల సమస్యలు తెస్తోంది అని చెప్తుంది. ఆ వ్యవస్థ వల్ల గ్రామాల్లో సోషల్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్తుంది. ఆ వ్యవస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థగా చెప్తుంది. అంతేకాదు, ఐప్యాక్ పేరుతో ప్రశాంత్ కిషోర్ గ్రామాల్లో ఇటువంటి వాళ్ళని పెట్టి అసాంఘిక కార్యక్రమాలు చేస్తుందని కూడా తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళల అక్రమ రవాణా కోసం వ్యవస్థను వాడుతున్నారని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న Nimmagadda Ramesh కుమార్ గారు ఈ వ్యవస్థని రద్దు చేయండి అంటూ కోర్టులో పిటిషన్ వేశారు. రాజ్యాంగ వ్యతిరేకమైన వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ అనే విషయాన్ని Nimmagadda Ramesh కుమార్ ఓపెన్గా చాలా సందర్భాల్లో చెప్తూ వస్తున్నారు. సో జనరల్గా ఎవరైనా అనుకునేది తెలుగుదేశం పార్టీ వస్తే వాలంటీర్ల వ్యవస్థ రద్దు అవుతుంది అని. అంతేకాదు, దీని కౌంటర్గా తెలుగుదేశం పార్టీ కూడా ప్రతి 50 ఏళ్లకు ఒక కార్యకర్తను పెట్టుకుని సపరేట్గా ఒక ఆల్టర్నేటివ్ మెకానిజం కూడా వాలంటీర్లకు కౌంటర్గా తీసుకొచ్చింది. రేపొద్దున అధికారం వస్తే వీళ్ళే వాలంటీర్లుగా కంటిన్యూ అవుతారనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చెప్తూ వస్తున్నారు. అంతేకాదు, గతంలో జన్మభూమి కమిటీల పేరుతో పార్టీ కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ ఈ రకంగా వినియోగించిన మాట కూడా వాస్తవం. ఈ నేపథ్యంలో వాలంటీర్లకు ఒక ఆందోళన ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తమ ఉద్యోగాలు ఉంటాయా లేదా, లేకపోతే తాము వాలంటీర్లుగా ఉండే పరిస్థితి ఉంటుందా లేదా అనే ఆందోళన వాలంటీర్లలో ఉంది. సో ఈ నేపథ్యంలోనే యువగళం పాదయాత్రలో కావచ్చు, chandrababu నాయుడు గారు చాలా సందర్భాల్లో మీటింగ్లకు వెళ్తున్న సందర్భంగా కావచ్చు చెప్తున్న మాట, వాలంటీర్లను మేము తీసేయము, వాలంటీర్లను మేము కంటిన్యూ చేస్తామనే విషయాన్ని చెప్తూ వస్తున్నారు. సో వాలంటీర్లు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్తూ వస్తున్నారు. అయితే if and buts ఉంటున్నాయి, కండిషన్స్ అప్లై అంటున్నారు. వైసీపీ కోసం పనిచేస్తున్న వాళ్ళను వేరి వెతికి తీసేస్తామని చెప్తున్నారు. మంచి వాళ్ళను మాత్రం ఉంచుతామని చెప్తున్నారు. ఆ మంచి వాళ్ళు ఏంటి, వైసీపీకి పనిచేసే వాళ్ళు ఏంటి అనేది ఎలా క్లారిఫికేషన్ చేస్తారో, ఎలా విభజిస్తారో అనేది మనకు తెలియదు. మొత్తం వాలంటీర్లు అంతా వైసీపీ కార్యకర్తలనే అని కూడా మరో సందర్భంలో మాట్లాడుతున్నారు. సో రకరకాల కామెంట్స్ని వాలంటీర్లకు సంబంధించి చేస్తూ వస్తున్నారు. అయితే నిన్న ఎన్నికల కమిషన్ నిబంధన తర్వాత వాలంటీర్లను విధులకు దూరం చేసిన తర్వాత, పెన్షన్ల పంపిణీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ వైఖరి చూసిన తర్వాత ఇక వాలంటీర్ల వ్యవస్థ తెలుగుదేశం పార్టీ కూటమి వస్తే ఉండదు అనే విషయం రూఢి అయిపోయింది. ఈ విషయంలో ఎవరికి ఎటువంటి అంబిక్యూటీ ఉండాల్సిన అవసరం లేదు. ఏం చెప్తుంది తెలుగుదేశం పార్టీ, ఏం చెప్తుంది కూటమి? ఆంధ్రప్రదేశ్లో 15,000 సచివాలయాలు ఉన్నాయి, 1,35,000 మంది సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళతోటి పెన్షన్లు పంపిణీ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం 60 లక్షలకు పైగా పెన్షన్లను ఈ ఎంప్లాయీస్తో ఒకసారి మనం పంపిణీ చేయించాల్సి వస్తే ఒక్కొక్క ఎంప్లాయీ 40 మందికి పెన్షన్ ఇస్తే సరిపోతుంది. 40 మందికి ఒక ఎంప్లాయీ పెన్షన్ ఇవ్వడం అనేది ఒక గంట 2 గంటల పని, మహా అంటే ఒక రోజు పని. ఒక్క రోజులో మొత్తం పెన్షన్స్ ఇచ్చేయచ్చు అని ఒక లాజిక్ని తెలుగుదేశం పార్టీ తీసుకొస్తుంది. అంటే దీని అర్థం ఏంటి? సచివాలయ ఉద్యోగులు ఒక గంటలో చేసే పని కోసం 2.5 లక్షల మంది అవసరం లేదు.
సచివాలయ ఉద్యోగులే ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయొచ్చు, ఇక వాలంటీర్ల వ్యవస్థ అవసరం లేదు, వాలంటీర్ల వ్యవస్థ అవసరం లేకుండానే పెన్షన్ల పంపిణీ చేయొచ్చు అనే ఒక సలహాని, అనే ఒక సూచనని ప్రభుత్వం ముందుంచుతోంది. దీని ద్వారా ఏం చెప్తోంది? ఇక వాలంటీర్లు అవసరం లేదు, వాలంటీర్ల ఉపయోగం లేదనే విషయాన్ని తేల్చేస్తోంది. సో ఈ రకంగా తెలుగుదేశం పార్టీ బయటపడిపోయింది, తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లు ఉండరు అనే విషయాన్ని, తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లు ఉంచమనే విషయాన్ని నేరుగా తెలుగుదేశం పార్టీ చెప్పినట్లయింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్లకు సంబంధించి ఓన్ చేసుకుంటూ వస్తుంది, మా పార్టీ కార్యకర్తలు అంటూ చెప్తూ వస్తుంది. ఎలక్షన్ కమిషన్ డెసిషన్ తీసుకున్న తర్వాత వాలంటీర్లలో ఇప్పటికే ఉన్న ఒక సందిగ్ధత కాస్త ఒక క్లారిటీగా మారింది. తెలుగుదేశం అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేయబోతున్నారు అనే విషయాన్ని. సో తెలుగుదేశం పార్టీ తన వాదన ద్వారా, తన ప్రయత్నాల ద్వారా అది నిజమేనని కూడా ఓపెన్గా మొత్తం వాలంటీర్లకు, వాలంటీర్ల కుటుంబాలకు చెప్పినట్లయింది. ఇది కేవలం వాలంటీర్లకు మాత్రమే ప్రమాదం కాదు, 62 లక్షల మంది పెన్షన్దారులకు కూడా ప్రమాదం. నడవలేని వాళ్ళు, బయటికి రాలేని వాళ్ళు, వికలాంగులు, ముసలి వాళ్ళు, రకరకాల ఇబ్బందులు ఉన్న వాళ్ళు పెన్షన్ ఎలా తీసుకోగలుగుతారు? ఈజీగా మాట చెప్పేసేయచ్చు, ఇంటికి వెళ్ళి ఇచ్చేయచ్చు 40 మందికి అని. అర్బన్ ప్రాంతాల్లో ప్రధానంగా ఈ వృద్ధులు పెన్షన్ తీసుకోవడం కోసం సచివాలయం వరకు వెళ్ళాలంటే, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ వరకు వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ చేసి వెళ్ళాలి, ఏదో వెహికల్లో వెళ్ళాలి. రెండో ఫ్లోర్లో, మూడో ఫ్లోర్లో కూడా సచివాలయానికి సంబంధించిన ఆఫీసులు ఉన్నాయి. ఆ 2 ఫ్లోర్లో, 3 ఫ్లోర్లో వాళ్ళు ఎక్కాలి. సాధ్యమయ్యే పని అనేది ఇబ్బందికరమైన పరిస్థితి కాదా? కొన్ని చోట్ల 2000 మంది, కొన్ని చోట్ల మొత్తం రాష్ట్రంలో 2000 మందికి పైగా జనాభా ఉన్న చోట్ల సచివాలయాలు ఉన్నాయి. తాండాలను పంచాయతీలుగా చేశారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. 500, 600 జనాభా ఉన్న తాండాలు కూడా పంచాయతీలుగా మారిపోయాయి. సో అంటే 3-4 తాండాలకు కలిపి ఒక గ్రామ సచివాలయం ఉంటుంది. ఆ 3-4 తాండాలకు సంబంధించిన పేదవాళ్ళు గ్రామ సచివాలయం దగ్గరికి రావాలి. ఎలా వస్తారు అప్పుడు? లేదా సచివాలయం దగ్గర ఉన్న ఎంప్లాయీ ఈ తాండాలన్నీ తిరిగి పంచాలి. తాండాలు కాబట్టి చిన్న చిన్న విలేజెస్, అటువంటి తాండాలు చిన్న చిన్న విలేజెస్ కూడా 500, 1000 లోపు జనాభా ఉన్న విలేజెస్ చాలా ఉంటాయి. అటువంటిప్పుడు 2-3 విలేజ్లు కలిపి సచివాలయం ఉంటుంది. అక్కడ కూడా డిఫికల్టీ ఉంటుంది. సో ఇవేవి పట్టించుకోకుండా క్లియర్గా సచివాలయ ఉద్యోగుల ద్వారా మేము పెన్షన్లు పంపిణీ చేస్తామనే ఒక హామీని తెలుగుదేశం పార్టీ ఇచ్చినట్టుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. వాలంటీర్ల వ్యవస్థని రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ అనధికారికంగా చెప్పినట్లుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ వాలంటీర్లకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయంతో తెలుగుదేశం పార్టీ వైఖరి, తెలుగుదేశం పార్టీ విధానం వాలంటీర్ల విషయంలో బయటపడినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.